రైతు సోదరులకు నమస్కారం అండి. మాది బాలాజీ అగ్రిమాలు మహబూబాబాద్ నుంచి వచ్చినామండి. ఇక్కడ కర్షక్ సీడ్ వాళ్ళది సూపర్ టైగర్ వెరైటీ ఫీల్డ్ చూడటానికి వచ్చినాం, ఇలా విజిట్ చేయడానికి. ఈ తోట చూస్తే చాలా బాగుందండి. మంచి వెరైటీ వచ్చింది, సైజు వచ్చింది, నల్లి కూడా అటాక్ కాలేదండి. ఇప్పటి వరకు అయితే క్రాప్ ఎక్సలెంట్ ఉందండి. ఇది ఈ సంవత్సరం అన్ని క్రాపులతో చూసుకుంటే ఇది మంచి ఈల్డింగ్ వచ్చే విధంగా, తర్వాత మంచి వెరైటీ, మంచి ధర కూడా పలికే విధంగా ఉందండి. ఇప్పటి వరకు నల్లి కూడా అటాక్ కాలేదు. నిజంగా తోట చూస్తే అద్భుతంగా ఉందండి. ఇది చెట్టు కూడా విపరీతంగా పెరిగిందండి మంచిగా. ఎటువంటి తాళ్ళు కూడా ఇప్పటివరకు మనకు కనపడట్లేదు. ఈ తోట లోపల గ్రోత్ కూడా బాగా వచ్చింది. దాదాపు నేను నా అంచనా ప్రకారం ముప్పై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వచ్చేంత దిగుబడి ఉందండి ఈ సంవత్సరం. ఒక కాపు కాదు, రెండు కాపులు కూడా వచ్చిందండి. చాలా బాగుంది తోట. ఈ విషయాన్ని మనం పరిభాషలో కూడా మనం తెలుసుకుందాం ఆయన ఒక అనుభవాన్ని. మీ పేరండి?
బాగానే వస్తాయి.
బానత్ సాయి. ఇది మామూలుగా ఎప్పుడు పెట్టిరండి? మగ తోట పెట్టిరా, అంతకంటే ఇంకా లేట్గా పెట్టిరా?
అంతకుముందు పెట్టలే, ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టాను.
లేట్గానే పెట్టిండ్రు.
లేటుగా పెట్టాను.
అయితే మీకు మీకు ఎట్లా అనిపించిందండి విత్తనం?
ఏటా వేసే ఇత్తనం కానీ ఇత్తనం బాగుంది, బాగుంది.
బాగుంది. ఎన్ని క్వింటాలు వస్తుంది అనుకుంటాను ఇది?
ముప్పై ఐదు చిల్లర వస్తుంది.
ముప్పై ఐదు వస్తుందండి. ఇది ఇది క్వాలిటీ కూడా బాగుందంటారా? సైజు క్వాలిటీ.
అన్నిటికన్నా క్వాలిటీ బాగుంది, సైజు కూడా మంచిగానే ఉంది. కింద స్టెప్ కాడ నుంచి పై చివరి స్టెప్ దాకా ఒకటే సైజు
మరి మిగతా రైతులకు ఏం మెసేజ్ చెప్తారు మీరు?
బాగుందనే చెప్పాము. చెప్పిన తర్వాత వాళ్ళు చాలామంది వచ్చారు కూడా, నెల రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నారు, బాగుందని అంటారు అందరూ.
చూసిండ్రా, బాగుందంటారా? నిజంగా కూడా బాగుందండి ఈ తోట. ఈ రైతులందరికీ కూడా మేము ఒక
సైజు కానీ ఈ ఈ చెట్టు కూడా ఇక్కడ ఎక్కడో ఉంది మొదలు, అక్కడ దాకా పాకేసింది. అది ఒకటే చెట్టు, అది
బాగుందండి. చెట్టు చెట్టు మొత్తం కలిసిపోయిందండి,
చెట్టు మొత్తం కలిసిపోయింది. కాయ సైజు బాగానే ఉంది, కలర్ బాగుంది, మచ్చ అనేది లేదు.
బాగుంది. సో ఈ సీడ్ ఇచ్చినటువంటి కర్షక్ సీడ్ వాళ్ళ వరకు ధన్యవాదాలండి. వెరైటీ మంచి వెరైటీ తయారు చేసినందుకు. ఇది అందరికి కూడా రైతులకు ఉపయోగపడతారని మేము ఆశిస్తున్నాం.